అందరికీ నమస్కారం అండి. గత వీడియోలో సుమతీ శతకం నుంచి 3 పద్యాలు వాటి భావాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకొక 3 పద్యాలు చెప్పుకుందాం. మొదటి పద్యము: అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరున్ ద్విజుండున్ జొప్పడిన యూరనుండుము జొప్పరకున్నట్టి యూరు జొరకుము సుమతీ. పద్యము మరొకసారి. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరున్ ద్విజుండున్ జొప్పడిన యూరనుండుము జొప్పరకున్నట్టి యూరు జొరకుము సుమతీ. అంటే మనకి అవసరమైనప్పుడు అప్పిచ్చేటువంటి వారు ఉండాలి. ఎందుకంటే ఎవరికైనా అప్పు అనేది ఎప్పటికైనా సరే అవసరం అవుతుంది. అంచేత అవసరమునకు అప్పు ఇచ్చువాడు మరి రోగము రాకుండా అంటే అనారోగ్యము లేకుండా ఉండేటువంటి వ్యక్తి ఉండడు. అంచేత ఎప్పుడైనా అనారోగ్యము కలిగితే మనకి వైద్యం చేసేటువంటి వైద్యుడును, అలాగే నెప్పుడు నెడతెగక పారు నేరున్ అంటే ఎప్పుడూ కూడా నీరు లేకుండా మనం జీవించలేము. కాబట్టి ఆ నీరు లేనటువంటి ఊరు అంటే చక్కగా మంచి త్రాగునీరు కానీ మనం వాడుకోవటానికి కానీ ఉండేటువంటి నీరు ఉన్నటువంటి ఊరును, అలాగే ద్విజుండు అంటే మనకి బ్రాహ్మణులు ఏ కార్యక్రమం వచ్చినా సరే మనకు చక్కగా చేసి పెట్టేటువంటి బ్రాహ్మణులు ఉన్నటువంటి ఊరిలో ఉండాలి. అప్పిచ్చేటువంటి వాడు, వైద్యం చేసే వైద్యుడు, ఎప్పుడూ నీరు దొరికేటువంటి ఊరు, మనకి ఏదైనా కార్యక్రమానికి అవసరమైనప్పుడు ఉపయోగించేటువంటి బ్రాహ్మణుడు ఉన్నటువంటి ఊళ్ళో ఉండాలి. ఇవి లేనటువంటి ఊర్లో ఉండొద్దు అని చెప్పి దీని భావము.
అలాగే ఇంకొక పద్యము. ఆకొన్న కూడెయమృతము తాకొందకనిచ్చువాడె దాత ధరిత్రిన్ సోకోర్చువాడె మనుజుడు తేకువ గలవాడె వంశ తిలకుడు సుమతీ. పద్యము ఇంకొకసారి. ఆకొన్న కూడెయమృతము తాకొందకనిచ్చువాడె దాత ధరిత్రిన్ సోకోర్చువాడె మనుజుడు తేకువ గలవాడె వంశ తిలకుడు సుమతీ. మనకి ఆకలి అయినప్పుడు లభించినటువంటి అన్నము అమృతంలాగా ఉంటుంది. అంచేత మనకి ఆకలైనప్పుడు అన్నం లభించాలి, అది అమృతంలాగా ఉంటుంది. తాకొందక నిచ్చువాడే దాత అంటే మనల్ని ఏమీ ఇబ్బంది పెట్టుకోకుండా, తిట్టుకోకుండా, ఇదిగో తీసుకో, ఇదిగో ఉపోతలకి అని అనుకోకుండా ప్రేమతోటి చక్కగా మంచి హృదయంతో మనకి ఏదన్నా దానం చేసేవాడు అయితేనే మనకి మంచిది. అటువంటి వారి దగ్గరే మనం దానం తీసుకోవాలి. అదే నిజమైనటువంటి దానము. ధరిత్రిని అంటే ఈ భూమిలో. సోకోర్చువాడే మనుజుడు. సోకోర్చువాడే అంటే ఓర్పుగా ఉండేటువంటి వాడు. ఎవరైతే ఓర్పుగా ఉంటారో వారు కార్యసాధకులు అవుతారు, ఉత్తమ మానవుడు అవుతాడు. అలాగే తేకువగలవాడే వంశ తిలకుడు సుమతి. ధైర్యం కలిగినటువంటి వాడే వంశములో ఎప్పుడూ కూడా శ్రేష్ఠుడు. మరొక్కసారి ఈ పద్యాన్ని మనం చదువుకుందాం. ఆకొన్న కూడే యమృతము తాకొందక నిచ్చువాడే దాత ధరిత్రిన్ సోకోర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశ తిలకుడు సుమతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క కామెంట్స్ను తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. సెలవు.